హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా రెండు కూడా బిగించేద్దాం. అవును, ఈ విధంగా బిగించుకోవాలండి. మొత్తం మూడు స్క్రూలు బిగించామండి. ఈ విధంగా బిగించుకున్న తర్వాత ఈ క్యాప్ అనేది జస్ట్ అలా ప్రెస్ చేసిన ప్రెస్ అయిపోద్దండి. ఇప్పుడు మనం కింద రివర్స్లో తిప్పి బేస్ ఓపెన్ చేద్దామండి. నాకు ఇందులోనే ప్రాబ్లం ఉందని నాకు డౌట్ అండి. అలా ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడ క్లాంప్ ఉంది కదా, కనెక్టర్ అనమాట. అది పవర్ సప్లై చేసే కనెక్టర్. హీటర్ ఆ రౌండ్ ప్లేట్ నుంచి హీటర్కి అనేది పవర్ వెళ్తుంది అనమాట. అసలు హీటర్ బాగుందో చూద్దాం. హీటర్ బాగుంది సిరీస్లో అయితే హీటర్ బాగుందండి. అంటే కాంటాక్టే ప్రాబ్లం ఉంది, అక్కడి నుంచి కాయిల్కి రావట్లేదు, హీటర్ కాయిల్కి రావట్లేదు అనమాట. కాయిల్ అయితే బాగుంది, కాయిల్ బాగుంది కాబట్టి ఇప్పుడు మనం ఆ సెంటర్ ప్లేటే మనం ఓపెన్ చేద్దాం. దానికి నుంచి కాయిల్ పవర్ రావట్లేదు కాబట్టి దాన్ని రిమూవ్ చేద్దాం. చిన్న కొన్ని క్లిప్పుల్లో ఉంటాయి, ఆ హోల్స్లో పెట్టి ఆ క్లిప్పులు బెండ్ చేస్తారంటే అవి కొద్దిగా లెవెల్ చేసుకోవాలి. స్ట్రైట్గా చేసుకుంటే కనుక అది పైకి వచ్చేస్తుంది అనమాట. అక్కడ చూసారా ఎలా బెండ్ చేద్దాం. అలా బెండ్ చేసిన తర్వాత ఇలా పైకి లేపితే వచ్చేస్తుంది దాన్ని క్లాంప్. అక్కడ క్లాంప్ అయితే కాంటాక్ట్ సరిగ్గా రావట్లేదు, ఎందుకు రావట్లేదు దాన్ని చెక్ చేద్దాం మనం. ఫేస్ న్యూట్రల్ కానీ ఎర్త్ కానీ కాంటాక్టింగ్ అవ్వాలని మూడును, అప్పుడే అనేది కాయిల్కి పవర్ అనేది వెళ్తుందండి కనెక్టర్ నుంచి. కొద్దిగా రస్ట్ పట్టేసిందండి. కాయిల్ కనెక్టర్ అయితే బాగానే ఉంటుంది కనబడుతుంది నాకు. కొద్దిగా క్లీన్ చేస్తాను. ఏదైనా నైఫ్ కానీ ఎమిరీ పేపర్ కానీ తీసుకొని ఆ ప్లేట్స్ అనేవి ఉంటాయి, కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. కొన్ని కొన్ని అయితే మొత్తానికి కా అలా మొత్తానికి కాలిపోయిన అయితే ఏం చేయలేమని మనం మొత్తం పార్ట్ మార్చేసి కొత్త రీప్లేస్ చేసుకోవడం బెస్ట్. అప్పుడే మనకి స్టాండర్డ్గా ఉంటుంది. ఇది కొంత బాగుంది కాబట్టి ఆ ప్లేట్లను క్లీన్ చేసి మనం ట్రై చేద్దామండి. కనెక్షన్ పెడదాం ఒకసారి. వస్తుంది చూసారా, కనెక్షన్ వస్తుంది ఇప్పుడు. ఇంతకుముందు రాలేదు, ఇప్పుడైతే కనెక్షన్ వస్తుందండి. ఈ విధంగా అది ఇది ప్లేటు బాగా పవర్ వస్తున్న తర్వాత ఆ కనెక్టర్ రౌండ్ కనెక్టర్ తీసి మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇన్స్టాల్ చేసేయడండి. సేమ్ హోల్లో పెట్టి క్లిప్పులు నొక్కియడమే. ఆ క్లిప్ అనేది నొక్కిస్తే కనుక మనకి కరెక్ట్గా అందులో ఫిక్స్ అయిపోద్దండి. స్క్రూలు మళ్ళీ ఏమంటే వేయించుకోండి. కొంచెం గట్టిగా క్లిప్పులు కొడితే బెస్ట్. అది లూజ్ కనెక్ట్ లేకుండా బెండ్ అనేది ఇంకా టైట్గా ఉంటుంది. ఇలా పెట్టి ఏదైనా వస్తువు మన దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంది యూజ్ చేసాం. ఏదైనా ఫోగర్లు ఉంటే మీరు యూజ్ చేయండి. ప్రజెంట్ మన దగ్గర లేదు కాబట్టి స్క్రూ డ్రైవర్ యూజ్ చేసాం. ఇండికేటర్ కూడా ఇచ్చేయండి. ఇండికేటర్ కూడా మనకి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోవచ్చు. కావాలంటే పని చేయకపోతే అది ఇండికేటర్ దొరుకుతుంది, రీప్లేస్ చేసుకోవాలండి. అంతే, కనెక్ట్ కనెక్ట్ చేసేయడమే. అంతా బాగానే ఉంది. ప్లేట్ క్లీన్ చేసిన తర్వాత పవర్ వస్తుంది కాబట్టి ఇండికేటర్ అందులో అలా పెట్టేసి ఇక్కడ ఇండికేటర్ తాలూకా ఇది ఉంటుందండి, అది పెట్టేసి క్యాప్ యాడ్ చేసి బిగించడండి. ఇండికేటర్ అనేది ఫ్రంట్ సైడ్ మనకు కనిపించి ఇండికేటర్ అనేది ఫ్రంట్కి మనకు కనిపించేలా పెట్టుకుంటామండి. అలా పెట్టుకున్న తర్వాత బిగించడమే. కరెక్ట్గా స్క్రూలో కింద మ్యాచ్ చేసుకోవాలండి. మూడు స్క్రూలు మనం అందరూ ఓపెన్ చేసాం కదా, కరెక్ట్గా అలా పెట్టేసుకుని ఆ మ్యాచ్ చేసి ఆ మూడు స్క్రూలు కూడా బిగించుకోవాలండి. ఇప్పుడు హీటర్ వర్క్ అయితే అయిపోయింది. పూర్తి ఫైనల్ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అలా మూడు స్క్రూలు బిగించుకోవాలి, ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం చెక్ చేద్దామండి. ఆ విధంగా ఫుల్ టైట్ చేసుకోవాలి. చూసారా మూడు స్క్రూలు ఎలా చేసాం, అంతే అయిపోయిందండి. ఇప్పుడు తిప్పేసి ఒకసారి మనం చెక్ చేసుకొని కింద బేస్ ప్లేట్ పెడదాం, పెట్టి పవర్ పెడదాం. పవర్ పెట్టి ముందు సిరీస్లో చెక్ చేద్దాం. సిరీస్లో అసలు కరెంట్ వస్తుందా లేదా అని చూద్దాం. అది స్టిక్కర్ అనేది కస్టమర్ నెంబర్ అని నాకు చూసారా లైట్ వెలిగింది అంటే పనిచేస్తుందండి. వాటర్ కూడా వేసి ఒకసారి క్లియర్గా చెక్ చేసేద్దాం, డౌట్ తీరిపోద్ది మనకు కూడా. ఇట్లా పెట్టి స్విచ్ ఆన్ చేద్దాం. వాటర్ వేసాం, ఆన్ అయింది చూసారా. అది నీళ్ళు మరుగుతున్నా లేదా, హీట్ అవుతుందా లేదా, మధ్యలో ఏమైనా ఆగిపోతున్నాయా అని చెప్పేసి మనం చెక్ చేద్దామండి. టూ మినిట్స్ వెయిట్ చేస్తే మరుగుతుందా లేదా మనకి తెలిసిపోద్దండి. మ్యాక్సిమం వన్ మినిట్లోనే తెలిసిపోద్ది. అదిగోండి హీట్ ఎక్కి నీళ్ళు మరుగుతున్నాయి, పనిచేస్తుందండి. ఓకే అండి.